Jaganmohan Reddy గారి మీద జరిగినంత దారుణమైన దుష్ప్రచారాలు ఈ దేశంలో మరో నాయకుడి మీద జరుగుతుందని చెప్పి మనం అసలు ఊహించలేమేమో. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా ప్రభుత్వంలో లేనప్పుడైనా ఎన్ని దుష్ప్రచారాలు ఎన్ని రకాలుగా చేయొచ్చు. చివరికి పార్లమెంటు సాక్షిగా వక్ఫ్ బిల్లును వ్యతిరేకించుకుంటూ పార్లమెంటరీ పార్టీ నాయకులు ప్రసంగం ఇస్తే దాన్ని కూడా మిస్లీడ్ చేశారు. ఎవరింటారులే అదంతా, మనం ఏం చెబితే అది నమ్ముతారు జనం అని చెప్పి జనాలు వీళ్ళ దృష్టిలో అంత పిచ్చోళ్ళు. అండ్ ఆయన అధికారం ఉన్నప్పుడు లేనప్పుడు జగన్ గారి సర్కార్ మీద వాళ్ళ పార్టీ మీద తీవ్రమైన దుష్ప్రచారం ఏంటి? ఏందేందో రకరకాల మందులు తెచ్చారు, రకరకాల మందుల కంపెనీలు తెచ్చారు, పిచ్చి పిచ్చి కంపెనీలు తెచ్చారు, ప్రెసిడెంట్ మెడల్ తెచ్చారు, ఇంకోటి తెచ్చారు అని. కానీ నిజమేంటి? జగన్ గారి ఐదు సంవత్సరాల ప్రభుత్వ హయాంలో ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇవ్వలేదు, ఒక్క డిస్టిలరీ కూడా కొత్తగా పెట్టలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఏవైతే డిస్టిలరీ రన్ అవుతున్నాయో అవన్నీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టినవే. మొహమాటానికి కూడా ఒకటి కూడా పెట్టలేదు డిస్టిలరీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అయినా కూడా మద్యం చుట్టూ ఆయన మీద జరిగినటువంటి దుష్ప్రచారం, ఇంకా దాంట్లో ఏవో వ్యవహార అక్రమాలు జరిగాయని వరుసపెట్టి కథనాలు రాస్తూ ఉన్నారు. ఇక మిథున్ రెడ్డిని ఏమైనా అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేశారు కానీ బట్ సుప్రీంకోర్టు అయితే ఇంటీరియం రిలీఫ్ అనేది తనకిచ్చింది. ఈ క్రమంలో వైసీపీ ముఖ్యనేత మాజీ మంత్రి పేర్ని నాని గారు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వానికి ఆయన నేరుగా సూటిగా విసిరిన సవాల్ ఏంటి అంటే, మేము అధికారంలో నుంచి దిగిపోయేసరికి గోడౌన్లలో మద్యం ఉంది, మీరు మద్యం అమ్మినారా అమ్మలేదా? మేము నాసిరకం సప్లై చేశామని విమర్శలు చేశారు, మీరు ఎందుకు టెస్టులు చేయలేదు? ఆ మద్యాన్ని మీరెందుకు టెస్టులు చేయలేదు? మీరు ఆ మద్యం అమ్మినారా అమ్మలేదా? అమ్మి క్యాష్ చేసుకున్నారా లేదా? మీరు ఎందుకు టెస్టులు చేయలేదు అని. అంతేకాదు, మా ప్రభు ఇప్పుడు ఇరవై డిస్టిలరీలు ఉంటే మా ప్రభుత్వ హయాంలో వచ్చాయి, మీ ప్రభుత్వ హయాంలో వచ్చాయి. మా ప్రభుత్వ హయాంలో వచ్చి ఉంటే మీరు క్యాన్సిల్ చేయండి అవి. ఒక్క డిస్టిలరీనైనా మీరు రద్దు చేశారా? మా ప్రభుత్వ హయాంలో వచ్చిందంటే ఏ డేటుకు ఎప్పుడు వచ్చిందో చెప్పండి. మా ప్రభుత్వ హయాంలో వచ్చింటే పంతొమ్మిది జూన్ నుండి ఇరవై నాలుగు మే జూన్ వరకు ఒక ఏ ఏ ఏ డేట్కి వచ్చింది వాళ్ళ ప్రభుత్వ హయాంలో చెప్పండి. ఒక్క డిస్టిలరీ రద్దు చేశారా? పర్మిషన్ చేయండి. మేము దిగిపోయేసరికి మేము తయారు చేసిన మందే గోడౌన్లో ఉంది, మాకు హయాంలో ఉన్నది. టెస్ట్ చేశారా? ఏది టెస్ట్ చేసింటే చూపించండి. ఊరికే గాలి విమర్శలు మాత్రం చేస్తారా మీరు? మా హయాంలో ఒక్క డిస్టిలరీ వచ్చేటట్టు చూపించండి అని చెప్పి ఆయన సూటిగానే విమర్శలు చేశారు.
అండ్ అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనసేన అధ్యక్షుడి మీద పంచులు సెటైర్లు వేశారు. ఆయనంట అపరిచితుడి దశావతారాలంట. అపరిచితుడి దశావతారాలు బాగుంది సినిమా టైటిల్ రిజిస్టర్ చేసి ఎవరైనా కొంచెం ఖర్చు పెట్టి ఒక స్పూఫ్ తీస్తే బాగుండేటట్లుంది. అపరిచితుడి దశావతారాలు బాగుండే టైటిల్. పేర్ని నాని గారు మంచి సినిమా టైటిల్ ఇచ్చారు. రకరకాల వేషాలు వేస్తారట, ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆయనకు తెలియదట. అపరి దశావతారాలు రకరకాల వేషాలు వేస్తారు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఆయనకు తెలియదంట. అంటే అపరిచితుడు. సో మొత్తం మీద ఆయన అపరిచితుడి దశావతారాలు అంట. తోలు తీస్తా తాట తీస్తా అంటాడట, ఎప్పుడు రాష్ట్రంలో ఉండడట. తోలు తీస్తా తాట తీస్తా అంటాడట, కానీ రాష్ట్రంలో మాత్రం ఉండడట. మద్యం గంజాయి మీద ఫుల్ విపరీతంగా వీళ్ళు విమర్శలు చేశారు. ఇప్పుడు ఎక్కువ కుప్పం, మంగళగిరి, పిఠాపురంలో ఎక్కువ దొరుకుతుంది అంటున్నారు. పిఠాపురంలో ఎక్కువ దొరుకుతుంది. ఈ తోలు తీస్తా అవి తీస్తా ఇవి తీస్తా అన్న ఆయన క్యాబినెట్ మీటింగ్లకు రాడు, కలెక్టర్ల మీటింగ్కి రాడు, సెక్రటరీల మీటింగ్కి రాడు, తోలుదీడు తొక్కాదీడు, అసలు ఊర్లోనే ఉండడు, ఆయన రాష్ట్రంలోనే ఉండడు అని చెప్పి అపరిచితుడి దశావతారాలు టైటిల్ మాత్రం వస్తుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు, ఇరవై ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు అన్న షార్ట్ మూవీ లాగా అపరిచితుడి దశావతారాలు అని. సరే కష్టమే నలభై నిమిషాల్లో ముగించడం అంటే, ఇంకేదో కష్టపడితే తీవచ్చేమో, ట్రై చేయండి ఎవరికైనా పాసిబుల్ అయితే.